పత్రిసారి చెప్పేవారు. మామూలుగా అయితే మనం అనుకున్నది జరగకపోతే చాలా దుఃఖం. నీ జన్మ ప్రణాళికలో నువ్వు ఆ విషయం గురించి ఆలోచించలేదు, ప్రణాళికలో లేదు కాబట్టే భూమి మీద ఆ పని జరగట్లేదు. ఆ పని జరగట్లేదంటే నా అదృష్టం బాగాలేదనో ఏదో ఒకటి అనుకుని దుఃఖపడకు. నీ ప్రణాళికలో ఆ పని లేదు కాబట్టే అది జరగట్లేదు, దానికి దుఃఖపడవలసిన అవసరం లేదు అంటారు. ఈ మాటలు మనసుకి ఎంతో శాంతిని కలిగిస్తాయి. అంటే అవి తెలియనప్పుడు నేను అనుకున్నవన్నీ జరిగిపోవాలి అనుకుంటాం. అజ్ఞానంలో చాలా విషయాలు అనేసుకుంటాం. కానీ జ్ఞానం వచ్చాక వివేకం ఉండాలి అని, ఆ వివేకం వచ్చాక అవసరమా లేదా అని పదే పదే ఆలోచిస్తాము. ఆలోచించి మన నిర్ణయం తీసుకుంటాం. అప్పుడు మనకి దాని రిజల్ట్ సరిగ్గా రాకపోయినా, ఓ నేను ఎంత ప్రయత్నించినా నా ప్రణాళికలో ఇది భాగం కాదు కాబట్టే జరగలేదు అని మనం చాలా శాంతిగా తృప్తిగా జీవించగలుగుతాం.